నీ కెలా తెలుసు నువ్వు ధనవంతుడివని? అద్భుతమైన సమాధానం. ఒక IIT విద్యార్థి. నేను బీటెక్ చేస్తున్నప్పుడు, మాకు మెకానిక్స్ నేర్పించే ఒక ప్రొఫెసర్ ఉండేవాడు. ఆసక్తికరమైన రీతిలో భావనలను బోధించే మరియు వివరించే ఆయన పాఠాలు చాలా ఆసక్తికరంగా ఉండేవి. ఒక రోజు తరగతిలో, అతను ఈ క్రింది ప్రశ్నలను అడిగాడు. 1. ZERO అంటే ఏమిటి? 2. INFINITY అంటే ఏమిటి? 3. ZERO మరియు INFINITY ఒక్కటేనా లేక సమానమా? మనమందరం సమాధానాలు తెలుసని అనుకున్నాము మరియు మేము ఇలా సమాధానం ఇచ్చాము: ZERO అంటే ఏమీ లేదు. INFINITY అంటే ఏ లెక్కించదగిన సంఖ్య కంటే ఎక్కువ సంఖ్య. ZERO మరియు INFINITY వ్యతిరేకం మరియు అవి ఎప్పుడూ ఒకేలా ఉండవు. అతను మొదట అనంతం గురించి మాట్లాడటం ద్వారా మమ్మల్ని ఎదుర్కొన్నాడు మరియు ఏదైనా లెక్కించదగిన సంఖ్య కంటే ఎక్కువ సంఖ్య ఎలా ఉంటుంది? మాకు సమాధానాలు లేవు. అప్పుడు అతను అనంతం యొక్క భావనను చాలా ఆసక్తికరమైన రీతిలో వివరించాడు. అది 35 సంవత్సరాలకు పైగా తర్వాత కూడా నాకు గుర్తుంది. అతడు నిరక్షరాస్యుడైన గొర్రెల కాపరి ఉన్నాడని ఊహించుకోమని చెప్పాడు. అతను 20 వరకు మాత్రమే లెక్కించగలడు. ఇప్పుడు, అతని వద్ద గొర్రెల సంఖ్య 20 కంటే తక్కువగా ఉంటే మరియు మీరు అతని వద్ద ఎన్ని గొర్రెలు ఉన్నాయని అడిగితే, అతను మీకు ఖచ్చితమైన సంఖ్యను చెప్పగలడు: 5, 14 మొదలైనవి. అయితే సంఖ్య 20 కంటే ఎక్కువ ఉంటే అతను చాలా ఎక్కువ అని చెప్పవచ్చు. అప్పుడు ఆయన శాస్త్రంలో అనంతం అంటే చాలా ఎక్కువ మరియు లెక్కించలేనిది కాదు అని మరియు అదే విధంగా 0 అంటే చాలా తక్కువ మరియు ఏమి కాదు అని వివరించాడు. ఉదాహరణగా, భూమి మరియు సూర్యుడి మధ్య దూరంతో పోలిస్తే భూమి యొక్క వ్యాసాన్ని తీసుకుంటే, భూమి యొక్క వ్యాసం చాలా చిన్నది కాబట్టి దానిని 0 అని చెప్పవచ్చు అని ఆయన అన్నారు. అయితే మనం భూమి యొక్క అదే వ్యాసాన్ని ఒక ధాన్యం పరిమాణంతో పోల్చినప్పుడు భూమి యొక్క వ్యాసం అనంతం అని చెప్పవచ్చు. అందువల్ల సందర్భం లేదా మీ పోలిక మాతృకను బట్టి అదే విషయం ఒకే సమయంలో 0 మరియు అనంతం కావచ్చు అని ఆయన నిర్ధారించారు. ధనవంతుడు మరియు పేదరికం మధ్య సంబంధం అనంతం మరియు 0 మధ్య సంబంధాన్ని పోలి ఉంటుంది. ఇదంతా మీ కోరికలతో పోలిక స్థాయిపై ఆధారపడి ఉంటుంది. మీ ఆదాయం మీ కోరికల కంటే ఎక్కువగా ఉంటే మీరు ధనవంతులు. నీ కోరికలు నీ ఆదాయం కంటే ఎక్కువగా ఉంటే నీవు పేదవాడివి. నా కోరికలు నా ఆదాయం కంటే చాలా తక్కువగా ఉండటం వలన నేను నన్ను ధనవంతుడిగా భావిస్తా. నేను చాలా డబ్బు సంపాదించడం ద్వారా కాదు, నా కోరికలను క్రమంగా తగ్గించడం ద్వారా ధనవంతుడిని అయ్యాను. నీ కోరికలను తగ్గించుకోగలిగితే ఈ క్షణంలోనే నువ్వు కూడా ధనవంతుడివి కావచ్చు. నీ జీవితాలు మంచి ఆలోచనలు, మంచి పనులు, నీ చుట్టూ ఉన్న మంచి వ్యక్తుల ద్వారా ఎల్లప్పుడూ ధనవంతులుగా మారాలి.